ఈ సీజన్లో తిరుగులేని ఫామ్ని చూపిస్తూ దూసుకెళ్లిపోతోంది పంజాబ్ కింగ్స్. శ్రేయస్ అయ్యర్ స్ఫూర్తిదాయకమైన కెప్టెన్సీలో నమ్మశక్యంగా లేని విజయాలను అందుకుంటూ అందరికీ షాకులు ఇస్తోంది ప్రీతి జింటా టీం. ఇప్పటివరకు ఏడు మ్యాచ్లు ఆడిన పంజాబ్ అందులో ఐదు మ్యాచ్లు గెలిచి రెండింటిలో ఓడిపోయింది. కేవలం రాజస్థాన్, హైదరాబాద్ జట్లే ఇప్పటివరకు పంజాబ్ను ఓడించగలిగాయి. ప్రస్తుతం పది పాయింట్లతో పాయింట్స్ టేబుల్లో రెండో స్థానంలో ఉన్న పంజాబ్ కింగ్స్ గత మూడు మ్యాచ్ల్లో చాలా ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో మ్యాచ్ల్ని ఆడింది. ఉదాహరణకు లాస్ట్ మూడు మ్యాచ్లు చూసుకుంటే హైదరాబాద్తో ఉప్పల్లో జరిగిన మ్యాచ్లో రెండు వందల నలభై ఐదు పరుగుల స్కోర్ చేసింది పంజాబ్ జట్టు. ఇది పంజాబ్ చరిత్రలోనే అత్యధిక స్కోరు. కానీ ఇంత స్కోర్ కొట్టినా కూడా అభిషేక్ శర్మ సూపర్ సెంచరీతో ఆ భారీ టార్గెట్ను చేసి చేసి పారేశాడు. చరిత్రలోనే అత్యధిక స్కోరు కొట్టినా కూడా పంజాబ్కి ఓటమి తప్పలేదు. ఆ తర్వాత కోల్కతా నైట్ రైడర్స్తో మ్యాచ్ ఆడింది పంజాబ్. ముల్లాన్పూర్లో జరిగిన ఈ మ్యాచ్లో ముందు బ్యాటింగ్ చేసిన పంజాబ్ కేవలం నూట పదకొండు పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. ఏముంది, పంజాబ్ మళ్ళీ ఓడిపోతుంది అనుకున్నారు. కానీ కేకేఆర్నే అనూహ్యంగా తొంభై ఐదు పరుగులకి ఆల్అవుట్ చేసి పంజాబ్ మళ్ళీ విజయంలోకి దూసుకొచ్చింది. నిన్న ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో వర్షం కారణంగా రెండు గంటలు తుడిచిపెట్టుకుపోయాయి మ్యాచ్లో. అయినా పద్నాలుగు ఓవర్లకు జరిగిన మ్యాచ్లో ముందు బ్యాటింగ్ చేసిన ఆర్సీబీని పంజాబ్ బౌలర్లు భయపెట్టి కేవలం తొంభై ఐదు పరుగులకే పరిమితం చేశారు. అంత చిన్న టార్గెట్ అయినా దాన్ని పడుతూ లేస్తూ ఐదు వికెట్లు కోల్పోయి చేసి చేసింది పంజాబ్. ఫలితంగా ఆర్సీబీని సొంత గ్రౌండ్లో భలే భయపెట్టింది, ఓటమిని రుచి చూపించింది. ఓ టైంలో నలభై తొమ్మిది అంతకంటే తక్కువ పరుగులకే ఆర్సీబీని ఆల్అవుట్ చేసి మహాదారుణమైన రికార్డును వాళ్ళకి గిఫ్ట్ ఇస్తుందా అనేంతలా భయపెట్టారు పంజాబ్ బౌలర్లు. ఇంతటి ఎక్స్ట్రీమ్ కండిషన్స్లో పరిస్థితులు తమకు అనుకూలంగా ఉన్నా లేకున్నా భారీ విధ్వంసాలతోనో లో స్కోర్ థ్రిల్లర్స్తోనో ధైర్యంగా ఆడేస్తూ పరిస్థితి ఏదైనా సరే మ్యాచ్లను గెలవడానికి మాత్రం పంజాబ్ కింగ్స్ శతవిధాలా ప్రయత్నిస్తోంది. సూపర్బ్ అనిపించే ఆట తీరుతో సక్సెస్ అవుతూ పాయింట్స్ టేబుల్లో పై పైకి దూసుకువెళ్తోంది పంజాబ్ కింగ్స్.